బిగ్ బాస్ కష్టాలు పోలీసులకు మామూలుగా ఉండవు. లాస్ట్ టైమే పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ మొత్తం రచ్చ రచ్చ చేసారు కదా, ఈసారి కూడా సేమ్ అలానే ఉంటుంది అని మొత్తం ఖాళీ చేయించేసి నీట్గా మొత్తం ప్రస్తుతానికి మొత్తం బందోబస్తుని తయారు చేసేసారు. మామూలుగా ఉండదు. ఇక మేడం కూడా లాఠీలు పట్టుకొని వస్తుంది. వస్తుంది చూడు, స్టార్ట్ అయింది అప్పుడే. మామూలుగా ఉండదు, రచ్చ రచ్చ ఘోరంగా ఉంటుంది. ఫ్యాన్స్ ఎవరైనా వస్తే, వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం చూసి రావాలి, మామూలుగా ఉండదు. ఈ నుంచి మొత్తం ఏడు వరకు పెట్టారు, మొత్తం ఆడ వరకు పెట్టేసారు. మొత్తం రచ్చ రచ్చ ఉంటుంది అంతా, ఘోరంగా ఉంటుంది.